Hi friends, welcome to the great wise words of Thathayya. ఈరోజు చాలా అద్భుతమైన ఒక టాపిక్, అందరినీ ఇన్స్పైర్ చేసేలా, అందరికీ ఉపయోగపడేలా మనం ఒకసారి డిస్కస్ చేద్దామండి. టాపిక్ పేరు ఏమిటంటే, అదృష్టం అంటే నీదేరా. అదృష్టం అంటే నీదేరా. ఎలాగ అదృష్టం అంటే? అదృష్టం అంటే అంటే ఏంటి అసలు? సాధారణంగా మనకు తెలిసిన భాషలో మన జీవితంలో ఎదురయ్యే సందర్భాలు కానీ, అవకాశాలు కానీ, గ్రహాలు కానీ, లేదా సంకేతాలు కానీ, వాటి వల్ల మనకు వాటి గురించి కానీ వాటి వల్ల కానీ వచ్చే ఫలితాలను మనము ఈ యొక్క అదృష్టంగా భావించవచ్చు. ఇవి కొందరికైతే అనుకోని సానుకూల పరిస్థితుల వల్ల చక్కటి పాజిటివ్ ఫలితాలు వస్తాయి, అది కూడా అదృష్టమే. మరికొందరికి అది చెడు ఫలితమైనా దానివల్ల వాళ్ళు ఏదైనా ఆపద అలాంటిది తప్పించుకోగలుగుతారు, అది కూడా అదృష్టమే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రయాణం పోతున్నారు, సడన్గా ఒక రెండు నిమిషాలు ఆగారు ఎక్కడన్నా. ఆ తర్వాత బయలుదేరితే ఆ రెండు నిమిషాల్లో జరిగిందే ఇన్సిడెంట్ ముందర మన కళ్ళకు కనపడినట్లు తెలుస్తుంది, అక్కడ ఏదో యాక్సిడెంట్ అయింది. అప్పుడు అనుకుంటాడు, నువ్వు చాలా అదృష్టవంతునివి, నువ్వు ముందే బయలుదేరింటే ఇది మీకే హ్యాపెన్ జరిగేదేమో అనుకుంటారు. ఎక్కడన్నా వెళ్ళినప్పుడు మనకు ఉన్నట్లుండి ఒక డైమండ్ దొరికింది అనుకోండి, అరే అదృష్టం అంటే నీదిరా అంటారు. ఇలాగా అదృష్టాన్ని ఒక క్రీడలతో కానీ, వ్యాపారంతో కానీ, ఒక క్రీ క్రికెట్తో కానీ, ఒక సినిమాల్లో కానీ ఈ సన్నివేశాలన్నీ జరుగుతున్నప్పుడు దానివల్ల వచ్చే ఫలితాలు మనకు ఒక అదృష్టంగా తీసుకోవచ్చు. అవి ఒకసారి పేరుని తెస్తాయి, కీర్తి ప్రతిష్టలు తెస్తాయి. అద్భుతంగా సమాజంలో ఒక ఒక్కసారిగా ఉన్నట్టుండి గ్రౌండ్ రూట్ లెవెల్ నుంచి, అంటే కింది నుంచి పై స్థాయికి తీసుకెళ్తాయి. మనం ఊహించని స్థితిగా మనము ఎక్కడి నుంచో ఎక్కడికి ఎదుగుతాము. అలాంటి గొప్ప అదృష్టం అనేది ఒక్కోసారి కలిసి వస్తుంది. ఇక్కడ మనం ఒక స్టోరీ ద్వారా కూడా తెలుసుకున్నప్పుడు, ఒక ఊర్లో ఒక రైతు ఉంటాడు. ఆ రైతు చాలా పేదవాడు. అయితే ఆ రైతు ఎప్పుడూ కూడా వినయము, విధేయత కలిగి మంచివాడులాగా ఉంటాడు. ఎప్పుడు కూడా చాలా మంచివాళ్ళలాగా ఉంటాడు. అలాంటి గొప్ప రైతు అందరి మన్ననలు కూడా పొందాడు. ఎక్కడ కార్యం జరుగుతుందంటే అక్కడ పరిగెత్తుకుంటూ పోతాడు. గుడ్డు వాళ్ళకైతే అతనే చూపై నడిపిస్తాడు. మూగ వాళ్ళకైతే అతనే మాట అయి మాట్లాడి అన్నీ కూడా అతనే చూసుకుంటాడు. ఆ యువకులకైతే, ఆడపిల్లలకైతే అతనే ఒక శక్తిగా ముందుకు తీసుకెళ్తాడు, అన్నీ కూడా జరుపుతాడు. ఏదైనా కార్యక్రమం జరుగుతుందంటే వాళ్ళ ఇంట్లో తనే ముందుండి అన్నీ కూడా అయిపోయేంత వరకు ఉండి అవన్నీ కూడా చూసుకొని తర్వాత వెళ్తారు. ఇక వాళ్ళ ఆవిడ పరిస్థితి ఏంటంటే, ఆమె భర్త ఏమి చెప్తే అదే ఉంటుంది కానీ ఏమాత్రం కూడా ఎదురు చెప్పేది కాదు. చాలా సహకరిస్తుంది. అందుకే ఆ యొక్క రైతు కుటుంబము అందరికీ చాలా ఆదర్శప్రాయంగా అద్భుతంగా ఉంది ఆ ఊర్లో. అలాంటి రైతు ఒకసారి ఒక పొలానికి వెళ్ళాడు. వెళ్ళి పొలం దున్నుతున్నాడు. చాలా అలసిపోయాడు. అలసిపోతేనే అతను అతని దగ్గర ఒక చెంబులో వాటర్ ఉంది. ఆ వాటర్ తాగుదామని ఇట్లా తీసుకునేసరికి రెవ్వన గాలి వచ్చేసింది. ఆ గాలికి కంట్లో మట్టి పడింది. ఆ చెంబు కింద పడిపోయింది. ఆ చెంబుని తీసుకుని మళ్ళా తాగుదామని ప్రయత్నం చేసి ఆ కళ్ళు దులు నులుపుకుంటూ కిందికి వంగితే అక్కడ ఏదో ఆ నీళ్ళు ఎక్కడైతే పన్నాయో అక్కడ మిలుకు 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 అంటుంది. వెంటనే అది కళ్ళు తుడుచుకొని కిందన తీసుకుంటే చేతికి అది ఒక అద్భుతమైన వజ్రం. అది ఒకప్పుడు ఆ ఏరియా అశోకుడు పరిపాలించిన సువర్ణగిరి అని పేరు. అది రెండవ రాజధానిగా అశోకుడు చేసుకొని పరిపాలించాడని ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. అంత గొప్ప దేశంలో అక్కడుండే ప్రజలంతా కూడా పగలుపూట గనులు దవ్వడము, రాళ్ళన్నీ కూడా తీసేయడము, చక్కగా ఆ యొక్క వజ్రాలు దొరుకుతాయి, డైమండ్స్ దొరుకుతాయని అన్నీ కూడా వెతకడం అనేది చేస్తూ ఉంటారు. ఎంతోమందికి ఉన్నట్లుండి ఉన్న బలాన చక్కగా ఒక వజ్రము ఏదో ఆ డైమండ్ ఏదో దొరకడము, దానివల్ల వాళ్ళు గొప్ప వాళ్ళు కావడము, ఇలాగ ఎన్నోసార్లు ఎంతోమందికి జరిగాయి. దానివల్ల వాళ్ళంతా కూడా గొప్పవాళ్ళు కూడా అయ్యారు.
ఈరోజు ఒకసారి ఆ రైతుకు ఆ వజ్రం దొరికేసరికి చాలా ఆనందపడిపోయాడు. అమ్మ, నా జీవితమే మారిపోతుంది, ఈ యొక్క పొలం పక్కన ఇంకో పొలం కొద్ది కొనుక్కొని ఇంకా జీవితంలో కష్టాలు లేకుండా హాయిగా బ్రతకచ్చు అని ఇంటికి తీసుకెళ్ళినాడు. ఆ భార్యకు చూపించాడు. చూపిస్తే భార్య తబ్బిబ్బైపోయింది. ఎంత తబ్బిబ్బంటే ఆమెలో ఆనందము, ఉత్సాహము ఉరకలేస్తుంది. ఆ సంతోషానికి అవధులు లేవు. అలాగా సంతోషపడి, అమ్మయ్యా దేవుడు మన కష్టాల్ని తీర్చేశాడు ఇన్నాళ్లకు అని చెప్పి భర్తతో ఆనందాన్ని పంచుకుంటుంది. అది ఆ నోట ఈ నోట పడి మొత్తం ఊరంతా కూడా తెలిసిపోయింది. కానీ ఆ ఊర్లో వాళ్ళు ఎవరు కూడా అసూయపడలేదు. ఎందుకంటే ఆ రైతు చాలా మంచివాడు, అందరికి కూడా ఎప్పుడు ఏం కావాలో అన్నీ కూడా చేసి పెడుతుంటాడు. అలాంటి మంచి రైతుకు అది దొరికిందంటే ఆ దేవుడు ఒక వరంగా ఇచ్చాడు. కాబట్టి మనం అంతా కూడా ఏమాత్రము ఇబ్బంది పడ పెట్టకూడదు, చాలా చక్కగా ఆయన పైకి తీసుకురావాలి అని అనుకునేవాళ్ళు. సరే, ఆ రైతు ఒక వెంటనే పక్కూర్లో ఒక వజ్రాలు కొనే వ్యాపారికి కబురు పెట్టాడు. నువ్వు వచ్చి ఇది ఆ రొక్కాన్ని ఎంతో దీని వాల్యూ చేస్తుందో ఆ రొక్కాన్ని నాకు ఇచ్చేసి ఇది తీసుకెళ్ళండి అని చెప్పేసి. ఓకే, వాళ్ళు మేము వస్తామని చెప్పారు. అంత లోపల ఆ వజ్రాన్ని వాళ్ళు చాలా జాగ్రత్తగా భోంచేసిన తర్వాత ఆ గూట్లో, అప్పట్లో గూట్లో అని అనేవాళ్ళు, ఆ గూట్లో కట్టి పెట్టారన్నమాట. ఒకట్లాగా పెట్టేసి పడుకున్నారు. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ఒక ఎలక తిరుగుతూ ఉండేది. లైట్ ఆఫ్ చేస్తే చాలు ఎలక తిరుగుతూ వచ్చి ఏదైనా భోజనము, ఏదైనా మిగిలిన మెతుకులో, లేకుంటే ఏదైనా అక్కడక్కడక్కడక్కడ దొరికిన స్వీటు అట్లాంటివో తినేసి మళ్ళా వెళ్ళిపోతూ ఉండేది. ఆ రోజు కూడా అలాగే వచ్చింది. వచ్చి అది తినడానికి వస్తే ఏదో గుట్లో మెనుకు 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 మెరుస్తుందని పోయి చూస్తుంది. చూస్తేనే ఇదేదో బాగుంది అని చెప్పేసి నోట్లో పట్టుకొని వెళ్ళిపోతుంది. వాళ్ళంతా నిద్రపోతున్నారు పాపం ఇద్దరు. బయటికి వెళ్ళిపోతుంది. అది టక్ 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 అని కొరుకుతుంది. అదేమో వజ్రం కాబట్టి ముక్కలు కాదు కదా, అందుకని అది పుసుక్కున కుటుక్కున కడుపులోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతేనే అది గొంతులో పడి గిసిగిసిలాడిపోతుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. అట్లా కొట్టుకొని కొట్టుకొని కొట్టుకుంటా అంటే అది ఆ పొదలో దగ్గరలో పొదలు ఉంది. ఆ పొదలో ఒక పాము ఉంది. ఆ పాము చూసింది. దానికి ఆకలి కోసం తల్లడిల్లుతోంది. ఆ ఈ ఎలక కనపడేసరికి అమ్మా ఇంక నాకు ఒక ఆహారం దొరికింది అనుకొని పోయి గబుక్కన ఆ ఎలకను పట్టుకొని తినేసింది. తింటూనే ఆ పాము ఇంకా చక్కగా అలా పోయి హాయిగా నిద్రపోయింది.
అటు పోతుంటే ఒక డేగ చూసి ఒక గ్రద్ద ఆ పాముని, అయ్యో మంచి ఆహారం దొరికింది, రెండు రోజులైంది భోజనం చేయక అని ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ వచ్చి రొయ్యనొచ్చి ఆ ముక్కుతో పట్టుకొని వెళ్ళిపోయి ఓ చెట్టు మీద పెట్టుకొని, ఆ తర్వాత చెరువు కట్ట అది, ఆ చెరువు కట్ట దగ్గర పెట్టుకొని హాయిగా దాన్ని పీల్చి పీల్చి చింపి చింపి ఎంత చంపేసి తినేసింది. ఆ తినే దీంట్లో ఈ ముక్కను కూడా, ఈ యొక్క వజ్రం ముక్కను కూడా కొట్టింది. కానీ అది చేత కాలేదు. అది ఏదో అనుకుంది, ఏ దీంతో పని లేదు మనకని ఇసిరి పడేసింది అట్లా నీళ్ళల్లోకి. తర్వాత కొన్నాళ్లకు ఆ యొక్క అక్కడ ఉండే జాలర్లు వచ్చి అది పడుతూ ఉంటే అప్పుడు ఓ పెద్ద చేప కనపడింది. ఆ చేప ఆహారం అనుకుని ఆ వజ్రాన్ని తినింటుంది, దాని కడుపులోనే ఉంటుంది. ఆ చేపను పట్టుకుని పోయి వాళ్ళు మార్కెట్లో అమ్మితే చాలా మంచి ధర వచ్చేసింది. అది మార్కెట్లో అమ్మేశారు. అదృష్టవశాత్తు మార్కెట్లో ఆ చేపని ఎవరైతే కొన్నారో వాళ్ళు ఈ రైతు యొక్క పక్క ఇంటి వాళ్ళు. వాళ్ళు ఇంకా ఈ రైతు పక్కకు వస్తే రైతు పొద్దున్నే లేశారు. భార్య చూసింది, అది కనపడలేదు. భర్తతో చెప్పి ఏడ్చింది, చాలా అదృష్టం వచ్చినట్లు వచ్చి వెళ్ళిపోయింది అనేది. అదేం కాదు, మనం ఏమన్నా కష్టపడ్డామా దానికోసము, ఎందుకు ఏడుస్తావు, సర్లే ఏం కాదని చెప్పేసి సర్ది చెప్తాడు. అంతలేకే ఆ వ్యాపారి వస్తాడు, వజ్రాల వ్యాపారి వచ్చేసి, ఏది నీ వజ్రం ఏది చూపించు, నేను వెలగట్టేసి ఆ డబ్బులు ఇచ్చేసి తీసుకెళ్తాను అని చెప్పాడు. అయ్యో జరిగిన విషయమంతా చెప్తారు, ఈ విధంగా అయిందే అని చెప్తే, ఏం పర్వాలేదు నేను వెళ్తూ వెళ్తానులేండి, మళ్ళొకసారి ఎప్పుడన్నా వజ్రం దొరికితే పిలవండి అప్పుడు వస్తానని చెప్పేసి వెళ్ళిపోయే దారిలో అప్పుడు వెళ్తున్నాడు. వద్దు ఉండు ఉండు, ఎట్లా వచ్చావు కాబట్టి కొద్దిగా ఈరోజు చేపల పులుసు చేస్తుంది మా ఆవిడ, చేపలు తినేసి వెళ్దు అంటున్నాడు. ఆ చేపలు ఎలాగ ఉన్నారంటే, పక్కింటి ఆమె ఎలాగైతే మార్కెట్లో కొనిందో ఈమె ఈ రైతు భార్య పక్కన ఎవరో వచ్చింటే వాళ్ళతో కొనింది. మొత్తానికి చేపల పులుసు పెట్టింది, వంట అవుతుంది చక్కగా. అప్పుడు ఆ పక్కన ఉండే ఆ వజ్రం ఉండే ఆ చేప వాళ్ళు ఎవరో కబురు వచ్చింది, చాలా సీరియస్గా ఉంది, ఉన్న బలంగా మీరు వచ్చేయండి అని చెప్పి ఆ బంధువులు కబురు పెట్టారు. పెడుతూనే పరిగెత్తుకుంటూ, అమ్మా ఇది ఇంకా ఈ చేప చచ్చిపోతుంది కాబట్టి మనం మేము తినడానికి వీలు లేదు అని విలేజ్ కాబట్టి వెంటనే పక్కన ఆ రైతు భార్యకిస్తూ మీరైనా చేసుకొని తినండి హాయిగా అని చెప్పేసి మేము నాలుగైదు రోజులు రాము అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. సరే అది కోద్దామని చెప్పి ఆనందంగా అది అంతా కడిగేసి కోస్తే వెంటనే వజ్రం కనపడింది. కానీ కేకలేసింది. కేకలేస్తానే ఆ రైతు ప్లస్ ఆ యొక్క వజ్రాల వ్యాపారి అంతా లోపలికి వచ్చారు. ఏమైంది ఏమైంది ఏమైందని. ఏమైందేంటి, మన అదృష్టము మళ్ళా మనకే వచ్చింది.
అనేసరిగా వ్యాపారి అన్నాడు, అదృష్టం అంటే నీదయ్యా అన్నాడు. చూస్తే అది నిజంగా వజ్రమే. అప్పుడు భోజనాలు అయినాయి. చక్కగా భోజనాలు చేసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు తీసుకొని ఆయన ఆ రైతు ఈ యొక్క వజ్రాల వ్యాపారిని పంపించేశాడు. చూసారా, మన అదృష్టం అనేది ఉంటే మన చేతిలో నుంచి ఒకవేళ మిస్ అయినా కానీ అది ఎక్కడెక్కడో తిరిగి అదే మళ్ళా అదే రైతు చేతిలోకి వచ్చింది. రైతు భార్యకు చిక్కింది ఆ చేప రూపంలో, మళ్ళా వజ్రం అనేది దొరికింది. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో సన్నివేశాల్లో మనం చూస్తుంటాము, ఎక్కడెక్కడో మనం వెళ్తుంటాము, వచ్చినట్లు వచ్చి మనకు మరీ తప్పు తప్పుకున్నట్లు కూడా అనిపిస్తుంటుంది. అలా తప్పిపోయిన మన లక్ కూడా తిరిగి మనకు దక్కుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నిరాశ చెందొద్దు. చక్కగా మనం కృషి చేస్తే, కష్టపడితే, సేవాగుణంతో ఉంటే, అందరి మన్ననలు పొందుతూ చక్కగా మంచివాడుగా సమాజంలో నిరూపించుకుంటే ఎప్పుడూ కూడా భగవంతుడు ఆ విశ్వము నీకు కూడా మంచి జరుగుతుంది అని చెప్తూ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులారా. Thank you, thank you so much.